ఐహేవ్ఎడ్రీమ్ అంటూ పంతొమ్మిది వందల అరవై మూడులో అమెరికా పౌర హక్కుల నేత మార్టిన్ లూథర్ కింగ్(జూనియర్) చేసిన ప్రసంగాన్ని చాలామంది వినే ఉంటారు. ఎందుకంటే అది ప్రపంచవ్యాప్తంగా కోట్ల మందిని కదిలించిన అమెరికాలో వర్ణ వివక్షతకు వ్యతిరేకంగా సాగిన ఉద్యమాన్ని మలుపు తిప్పిన ప్రసంగం. ఆఫ్రికన్ అమెరికన్ అయిన లూథర్ కింగ్ అమెరికాలో నల్లజాతీయుల పట్ల వర్ణ వివక్ష ఎంతగా ఉందో బాల్యం నుంచే స్వయంగా అనుభవించారు. వివక్షత అనేది ప్రపంచంలో ఏదో ఒక రూపంలో ఉంటూనే ఉంది. మన దేశంలో అంటరానితనం రూపంలో, అమెరికా, దక్షిణాఫ్రికా లాంటి దేశాల్లో వర్ణ వివక్ష రూపంలో ఉంది. ఇండియాలో పూలే, అంబేద్కర్ తదితరులు అంటరానితనం నిర్మూలన కోసం విశేష కృషి చేశారు. ఇతర దేశాల్లో వంగరి మతాయి, మార్టిన్ లూథర్ కింగ్ వంటి వారు వర్ణ వివక్షతకు వ్యతిరేకంగా పోరాటం చేశారు. వంగరి మతాయి పర్యావరణ పరిరక్షణకు కృషి చేశారు. అమెరికా గాంధీగా పేరు పొందిన మార్టిన్ లూథర్ కింగ్(జూనియర్) పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది జనవరి పదిహేనున జన్మించారు. వర్ణ వివక్షతపై ఆయన చేసిన ప్రసంగాలు ప్రపంచ దేశాల్లోని విద్యావంతులను, మానవతావాదులను, ప్రభుత్వాలను కదిలించాయి. అనేక పోరాటాలకు ఆయన ప్రసంగాలు ఊతమిచ్చాయనే చెప్పాలి. ప్రపంచవ్యాప్తంగా కోట్ల మందిని కదిలించిన అమెరికాలో వర్ణ వివక్షతకు వ్యతిరేకంగా సాగిన ఉద్యమాన్ని మలుపు తిప్పిన ప్రసంగాలు ఎన్నో ఉన్నాయి. ఆఫ్రికన్ అమెరికన్ అయిన లూథర్ కింగ్ అమెరికాలో నల్లజాతీయుల పట్ల వర్ణ వివక్ష ఎంతగా ఉందో బాల్యం నుంచే స్వయంగా అనుభవించారు. ఓ రోజు తెల్లజాతీయుడికి బస్సులో సీటు ఇవ్వలేదన్న కారణంతో ఆఫ్రికన్ అమెరికన్ మహిళను అరెస్ట్ చేశారు. దానికి స్పందించిన లూథర్ కింగ్ వర్ణ వివక్షకు వ్యతిరేకంగా భారీ ఉద్యమం ప్రారంభించారు. అమెరికా ప్రభుత్వం దిగి వచ్చి చట్టాన్ని తీసుకొచ్చేలా చేశారు. చివరికి ఆయన్ను హత్య చేశారు. లూథర్ కింగ్ ముఖ్య ఉద్దేశం అమెరికాలో పౌర హక్కులు కాపాడటంలో అభివృద్ధి సాధించడం. పంతొమ్మిది వందల యాభై ఐదు మాంట్ గోమరీ బస్సు నిరసనకు ప్రాతినిధ్యం వహించారు. సదరన్ క్రిస్టియన్ లీడర్షిప్ కాన్ఫరెన్స్ పంతొమ్మిది వందల యాభై ఏడులో స్థాపించడానికి తోడ్పడ్డారు. ఈ సంస్థకు వీరు మొదటి అధ్యక్షుడు. పంతొమ్మిది వందల అరవై మూడులో వాషింగ్టన్పై ప్రదర్శన సాగించాడు. ఇక్కడే లింకన్ మెమోరియల్ మెట్లపై ప్రసిద్ధి చెందిన నాకు ఒక కల ఉంది అనే ప్రసంగం సాగించారు.
ప్రజల్లో పౌర హక్కుల గురించి చైతన్యం కల్పించారు. తద్వారా తను మంచి వక్తగా, సాంఘిక సంస్కర్తగా అమెరికాలో చరిత్ర సృష్టించారు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో అతి చిన్న వయసులో నోబెల్ పురస్కారం పొందిన వ్యక్తిగా ఖ్యాతినార్జించారు. ఇతనికి ఈ పురస్కారం తన రేషియల్ సెగ్రిగేషన్, జాతివాదం, జాతి వివక్షలపై వ్యతిరేకంగా సాగించిన కృషికి, ఆ కృషిలో అవలంబించిన పౌర నిరాకరణ, అహింస వంటి శాంతియుత పద్ధతులకు గాను లభించింది. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో తను మరణించే కొద్ది కాలానికి ముందు వరకు పేదరిక నిర్మూలన కోసం పాటుపడ్డారు. వియత్నాం యుద్ధానికి వ్యతిరేకంగా గళం విప్పారు. అందులోనూ మతపరమైన దృష్టితో విమర్శించారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది ఏప్రిల్ నాలుగున మెంఫిస్లో హత్యగావించబడ్డారు. ఇతని మరణానంతరం ప్రెసిడెన్షియల్ మెడల్ ఫర్ ఫ్రీడమ్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులోను, కాంగ్రెషనల్గోల్డ్మెడల్ రెండు వేల నాలుగులోను ఇవ్వబడింది. బానిసత్వ నిర్మూలనకు లింకన్ ఒక అడుగు ముందుకు వేస్తే నల్ల జాతీయుల హక్కుల కోసం లూథర్ కింగ్ ఏకంగా తన ప్రాణాలనే అర్పించారు.